హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Anushareddyvlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈ రోజు రెసిపీ వచ్చేసి టమాటో మెంతి కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చపాతీ, రైస్ దేంట్లోకైనా కూడా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ సీజన్ లో మెంతి కూర అయితే ఎక్కువగా దొరుకుతుంది కదా, ఒక్కసారి నేను చెప్పిన విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. టమాటాలు ఇష్టం లేని వాళ్ళు కూడా ఎవ్వరు ఉండరు, అందరికీ కూడా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే ప్రతి కూరగాయల్లో కూడా మనమైతే వేసి వండుతూ ఉంటాము. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఇక్కడ నేను మెంతి కూర అయితే 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్న మెంతి కూరని అయితే సన్నగా కట్ చేసుకోవాలి. వీలైనంత వరకు అయితే మీరు సన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలా సన్నగా అయితే కట్ చేసుకున్నాను మెంతి కూర అంతా కూడా. ఇంకా బఠానీ అయితే వేస్తున్నానండి. మీకు ఒకవేళ నచ్చితే వేసుకొని, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. నేను నా దగ్గర ఉన్నాయి కాబట్టి బఠానీ కూడా వేసుకుంటున్నాను. 5 to 6 వరకు టమాటోస్ కూడా సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా ఫ్రెష్గా అయితే దంచి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. 2-3 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మెంతి కూర వేసుకొని ఫ్రై చేసుకోండి. మెంతి కూర అంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టి మాత్రమే వేయించుకోండి. 2 మినిట్స్ వరకు అయితే మెంతి కూర అంతా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఫ్రై అయిపోయిన మెంతి కూరని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే మళ్ళీ యాడ్ చేసుకున్నాను, ఒక 1 టేబుల్ స్పూన్ అలా. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకున్నాను. త్వరగా వేగిపోవడానికి అయితే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేశాను. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పచ్చిమిర్చి, ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చి బఠానీ ఉన్నాయి కదా, ఇవి అయితే త్వరగా అయితే వేగిపోతాయి. సో అందుకని లాస్ట్లో యాడ్ చేశాను. ఇప్పుడు పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఎప్పుడు కూడా పసుపు అనేది ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది ఏ కర్రీ అయినా కూడా బాగుంటుంది. నెక్స్ట్ టమాటోస్ కూడా వేసుకున్నాను. టమాటోస్ వేసుకున్న తర్వాత అస్సలు కలపకూడదండి. దీని మీదనే నేనైతే సరిపడా ఉప్పు, కారం వేస్తున్నాను. కారం అనేది నేను కొంచెం స్పైసీగా మేము తింటాం కాబట్టి కారం అనేది ఎక్కువగానే యాడ్ చేశానండి. నెక్స్ట్ ధనియా జీలకర్ర పౌడర్ అయితే వేసేసాను. ఇప్పుడు మూత పెట్టి క్లోజ్ చేశాను. ఒక 5 మినిట్స్ మాత్రం లో ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అంతా కూడా ఉడికిపోయింది. టమాటాస్ అయితే సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న మెంతి ఆకు కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. మెంతి ఆకు కూర వేసుకున్న తర్వాత కూడా ఒక 2 మినిట్స్ మాత్రం బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టాను 2 మినిట్స్ మాత్రం. తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకా ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది. లాస్ట్ ఫైనల్ గా అయితే చాప్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కర్రీ అయితే అయిపోయిందండి. లాస్ట్ గా అయితే గరం మసాలా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ అయిన మెంతి టమాటో కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. బఠానీ ప్లేస్ లో మీరు ఆలు కూడా వేసుకోవచ్చు. బఠానీ ఆలు కూడా వేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel. Thanks for watching. Bye bye.